హాయ్ అండి, welcome to summer timepass stories. Hanumanjayanti రోజున హనుమాన్ చాలీసాను పఠించడం కానీ వినడం కానీ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోలో నేను హనుమాన్ చాలీసాను తాత్పర్యంతో సహా చెప్పాను, శ్రద్ధగా వినండి.
hanumanchalisa. Shri గురు చరణ సరోజ రజ నిజమను ముకుర సుధారి, వరణౌ రఘువర విమల యశ జోదాయకు ఫలచారి, బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్, బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. శ్రీ గురుచరణ కమలములోని రజస్సుచే నా మనస్సనే అద్దమును శుభ్రము చేసుకొని ధర్మార్థ కామమోక్షములను చతుర్విధ పురుషార్థములను సంగు శ్రీరామచంద్రుని విమల కీర్తిని వర్ణించెదను. ఈ శరీరము బుద్ధిహీనతచే కలిగినదని తెలుసుకొని పవనకుమారుని స్మరించెదను. అతను నాకు బలమును, బుద్ధిని, విద్యను వసంగుటయే కాక కామాది వికారముల వల్ల కలిగిన క్లేశములను హరించుగాక. చౌపాయి. జయ హనుమాన జ్ఞాన గుణసాగర జయ కపీసతిహు లోక ఉజాగర. తాత్పర్యం: జ్ఞాన గుణసాగరుడువైన నీకు జయమగునుగాక. త్రిలోకములను ప్రకాశింపజేయు కపీస నీకు జయమగునుగాక. రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ. తాత్పర్యం: రామదూత, సాటిలేని బలమునకు ఆటపట్టైనవాడా, అంజనీసుత, పవనసుతుడను పేరు కలవాడా. మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి. తాత్పర్యం: మహావీర విక్రమస్వరూప, వజ్రము వంటి శరీరము కలవాడా, చెడ్డ బుద్ధిని పోగొట్టువాడా, మంచి బుద్ధి కలవారికి తోడ్పడువాడా. కంచనవరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
తాత్పర్యం: బంగారము వంటి శరీర ఛాయ కలవాడా, మంచి వేషముతో నొప్పెడువాడా, కర్ణములకు కుండలములు ధరించువాడా, జుట్టుముడి వైచుకొనినవాడా.
హాదవజ్ర వరుధ్వజా విరాజై కాందే ముంజా జనేవు సాజై.
తాత్పర్యం: చేతిలో వజ్రమును ధ్వజమును కలిగి విరాజిల్లువాడా, స్కందమునందు ముంజను జంధ్యమును కలిగినవాడా.
శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన.
తాత్పర్యం: శంకరుని పుత్రుడా, కేసరీతనయ, గొప్ప తేజ ప్రతాపమును కలవాడా, సమస్త జగములచే నమస్కరించబడువాడా.
విద్యావానా గుణియతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర.
తాత్పర్యం: విద్వాంసుడా, కళ్యాణగుణ చతురత్వము కలవాడా, రామకార్యమును నెరవేర్చుటకు ఆతురత పడువాడా.
ప్రభు చరిత్ర సునివేకో రసియా రామ లఖన సీతా మన బసియా.
తాత్పర్యం: శ్రీరామప్రభు చరితమును విను రసికుడా, సీతారామ లక్ష్మణులను మనస్సున ధరించువాడా.
సూక్ష్మరూపధరి సిహి దిఖావా వికట రూపధరి లంక జలావా.
తాత్పర్యం: సూక్ష్మ రూపమును ధరించి సీతకు కానబడితివి, వికట రూపమును ధరించి లంకను కాల్చితివి.
భీమరూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే.
తాత్పర్యం: భయంకర రూపమును ధరించి అసురులను సంహరించితివి, రామచంద్రుని కార్యమును నెరవేర్చితివి.
లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీరా హర శివురలాయే.
తాత్పర్యం: సంజీవని తీసుకొని వచ్చి లక్ష్మణుని బ్రతికించితివి. దానికి శ్రీరాముడు సంతోషించి నిన్ను హృదయమున హత్తుకొనెను.
రఘుపతి కిన్హి బహుత బడాయి కహా భరత సమతుమ ప్రియ భాయి.
తాత్పర్యం: శ్రీరామచంద్రమూర్తి నిన్ను గొప్పగా పొగడి, సోదరా, నీవు నాకు భరతునితో సమానమైన వాడవని పలికెను.
సహస్రవదనా తుమ్హరో యసగావై అసకహి శ్రీపతి కంఠలగావై.
తాత్పర్యం: 1000 నోళ్ల నీ యశమును గానము చేసి శ్రీరాముడు నిన్ను కౌగలించుకొనెను.
సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత అహీస యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే. తాత్పర్యం: సనకాది దేవర్షులు, బ్రహ్మాది దేవతలు, మునీశ్వరులు, నారదుడు, సరస్వతి, ఆదిశేషుడు, యమ కుబేరాది దిక్పాలకులు, కవులు, పండితులు మొదలైన వారు నీ యశోగానము నెంతని చేయగలుగుదురు. తుమ ఉపకార సుగ్రీవ కిన్హ రామ మిలాయా రాజపద దీన్హ. తాత్పర్యం: నీవు సుగ్రీవునకు ఉపకారమునర్చితివి, రామునితో నాతనికి సఖ్యము కావింపచేసి రాజ్య సంపద నిప్పించితివి. తుమ్హరో మంత్రా విభీషణమాన లంకేశ్వర భయ సబ జగజాన. తాత్పర్యం: నీ ఆలోచనలు విభీషణుడంగీకరించి లంకకు రాజైన సంగతి లోకమంతకు తెలిసింది.